Montha తుఫాన్ ప్రభావంతో కురిసిన భారీ వర్షానికి వరంగల్ నగరం జల దిగ్బంధంలో చిక్కుకుంది. వరంగల్ హనుమకొండను అనుసంధానం చేసే హంటర్ రోడ్డులో బొందివాగు ఉప్పొంగడంతో వాహనాల రాకపోకలు స్తంభించాయి. ములుగు రోడ్డు వద్ద నాలా ఉధృతంగా ప్రవహించడంతో వరంగల్ నుంచి హనుమకొండకు రాకపోకలు నిలిచిపోయాయి. Santoshimata colony, D K Nagar, N N Nagar, Maisaiah Nagar, Sammaiah Nagar, Santoshimata colony, Sai Ganesh కాలనీలోని ఇళ్లలోకి వరద నీరు చేరడంతో కాలనీ వాసులు ఇబ్బందులు పడుతున్నారు.
దీనికోసం ఏ ఆ పిల్లలకి ఇట్లా తీయ వాళ్ళను రెస్క్యూ చేసినట్టు.
రేటు మొంథా తుఫాన్ బీభత్సానికి వరంగల్ నగరం అతలాకుతలమవుతుంది. మొత్తం జల దిగ్బంధంలో చిక్కుకున్న విజువల్స్ మనం ten TV స్క్రీన్ పై చూస్తూ ఉన్నాం. వరంగల్ హనుమకొండను అనుసంధానం చేసే ఇప్పటికే ఆ హంటర్ రోడ్ ఏదైతే ఉంటుందో అందులో బొందివాగు ఉప్పొంగడంతో కూడా వాహనాల రాకపోకలు ఎక్కడికక్కడ స్తంభించాయి. దీంతో ప్రజలంతా కూడా ఇబ్బందులు పడుతున్నారు. అటు రాకపోకలు స్తంభించడంతో కొంత ఇబ్బందికరంగా మారుతున్నటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తోంది. అనేక కాలనీలు నీట మునిగాయి. దీంతో ప్రజలంతా కూడా కొంత ఇబ్బంది పడుతున్నారు. మరోవైపు ఎక్కడైతే ముంపు ప్రాంతాల ప్రజలు ఉంటారో వారందరినీ కూడా జేసీబీల సాయంతో పునరావాస కేంద్రాలకు తీసుకెళ్తున్నటువంటి విజువల్స్ కూడా మనకు కనిపిస్తూ ఉన్నాయి. మొత్తం వరంగల్ మొత్తం జల దిగ్బంధంలో చిక్కుకున్న విజువల్స్ మనం ten TV స్క్రీన్ పై చూస్తున్నాం. మొంథా తుఫాన్ బీభత్సానికి ఈ విధంగా సిచ్యువేషన్ ఉందంటే ఇంకా రాబోయే రెండు మూడు రోజుల్లో ఆ ప్రభావం ఏ విధంగా ఉంటుందోనని జనమంతా కూడా భయపడుతూ ఉన్నారు. మరోవైపు అధికారులు ఎక్కడికక్కడ ఏ ప్రాంతాలకు ఆ ప్రాంతాల్లో జనాన్ని అప్రమత్తం చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఆ విజువల్ మనం చూస్తున్నాం. వర్షం ధాటికి ఇళ్లలోకి నీరు ఏ విధంగా చేరిందో, నడుంలోతు నీళ్లలో వాళ్ళు వాళ్ళు పనులు చేస్తున్నటువంటి విజువల్స్ మనం చూస్తున్నాం.
పోతారా సైలెన్సర్లకి? అర్థం.